సద్వినియోగం చేసుకోగలిగితే వ్యాపార రుణాలు లాభదాయకమే.
అక్షరాలు మూడు అక్షరాలు వచ్చినాయి. ఏం పేరు చదువుతాను?
దాదాపు 12% వార్షిక వడ్డీకి ఓ 25 లక్షలు రుణం తీసుకుని ఆ మొత్తాన్ని 25% లాభాన్ని అందించే ఉత్పత్తుల మీద పెడితే దాదాపు 13% లాభం.
తిరుపతి ఇక్కడ రాగం రెండు మయ
చిన్నా చితకా ఖర్చులు పోను 10 శాతమైనా మిగులుతుంది.
యాగం
వ్యాపారము విస్తరిస్తుంది. కాకపోతే ఓ షరతు, ఆ రుణాన్ని వ్యక్తిగత అవసరాలు తీర్చుకోవటానికో, పాత అప్పులు వదిలించుకోవటానికో వాడకూడదు. దురాశతో స్టాక్ మార్కెట్కు మళ్లించరాదు. దురాశతో స్టాక్ మార్కెట్కు మళ్లించరాదు.
యాగం అంటే
రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయటము రిస్కే. పొరపాటున మార్కెట్ కుప్పకూలితే అసలు తీర్చలేక, వడ్డీలు కట్టలేక సతమతమైపోతాము.
అంటే మయ రెండు అని వచ్చింది. 54 4